ఏ రకంగా తుంగతుర్తిలో బ్రహ్మాండమైన పంటలు ఈరోజు పండుతున్నాయి, ఏ రకంగా కోదాడలో ఇవాళ బ్రహ్మాండంగా పంటలు పండుతున్నాయి, ఇవన్నీ కాకతీయ కాలువ ద్వారా నిండుగా వచ్చిన నీళ్ళ ద్వారా కాదా? ఇది మీరు చూడలేదా? ఇవన్నీ జరుగుతున్నాయి కదా. దాన్ని మనము గోరంతను కొండంతలు చేసి ఏదో జరిగిపోయిందని చెప్పి మొత్తము వ్యవహారం అంతా దాని మీదకే డైవర్ట్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం సరైనది కాదు. నేనేమంటున్నా అధ్యక్ష అంటే, ఒక నిమిషం.
సార్ ఒక్క చిన్న ఇష్యూ, కరీంనగర్ పేరు అధ్యక్ష, వారు కూడా ఇరిగేషన్ శాఖ మంత్రి, దాని తర్వాత హరీష్ రావు గారు ఉన్నారు. దానికంటే ముందు చాలా అంటే కాలువలు ఇప్పుడు వారుతున్నాయంటే గతంలో వారు మంత్రి ఉన్నప్పుడు ఆ కాలువలు వారలేదా అధ్యక్ష? వారలేదా? సరే, ఇప్పుడు వాళ్ళ ఆ విధంగా మాట్లాడితే మనం ఏం చేస్తాం అధ్యక్ష? చరిత్ర తీయండి, కాలువల తవ్విన కాలం నుంచి చరిత్ర తీయండి. వరద కాలువ ఎవరు తీసిర్రు, వరద కాలువ ఎవరు తీసిర్రు, శ్రీరామ్ సాగర్ ఎవరు కట్టిర్రు, ఎల్లంపల్లి ఎవరు కట్టిర్రు, లోయర్ మానేరు ఎవరు కట్టిర్రు, ఆ తొమ్మిదో ప్యాకేజ్ అప్పర్ మానేరే పూర్తి చేయనటువంటి శాసనసభ్యుడు సిరిసిల్ల పదేళ్ళు యువరాజు, ఆయన మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అందుకే ఇవాళ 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 గోదావరి గోదావరి పరివాహక ప్రాంత బిడ్డగా గోదావరి పర్యా అరే మీరు ఇలా నా హుస్నాబాద్ నియోజకవర్గంలో గౌరవెల్లి ప్రాజెక్టు కడితే దానికి డిస్ట్రిబ్యూషన్ సిస్టమే లేదు అధ్యక్ష. ఎనభై శాతం ఎనభై శాతం పూర్తి అయిన ప్రాజెక్టును మీరు వచ్చి రెండు వేల పద్నాలుగులో గౌరవ కేసీఆర్ గారు నేను కుర్చే నేను కుర్చేసుకొని కుర్చే కుర్చేసుకొని ఉరుగా కుర్చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు కూడా పూర్తి కాకపోతే కుర్చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు కూడా హుస్నాబాద్ బిడ్డగా ఇలా హుస్నాబాద్ లా కుర్చేసుకున్న ప్రాజెక్టు పూర్తి కాలే. దానికి ఏం జవాబు చెప్తారు? ఇలా గోదావరి పరివాహక ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు కూడా ఎనభై శాతం ఇరిగేషన్ తోటి ఆనాడు వరి ఉత్పత్తిలో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి తోటి పోటీ పడ్డటువంటి జిల్లా నాది. ఎలా ఆ జిల్లాను అవమానపరిచి ఇరిగేషన్ లేదు మీ మీద వచ్చినామని చెప్తే పొరపాటు అధ్యక్ష.
కౌశిక్ రెడ్డి గారు.
సభను తప్పుదోవ పట్టించినట్టు సభను తప్పుదోవ పట్టించినట్టు ఇవాళ ఆనాడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో వరి ఉత్పత్తిలో కరీంనగర్ జిల్లా ఈస్ట్ వెస్ట్ గోదావరితో దాటిపోయినటువంటి పరిస్థితులలో పిలువండి మాజీ శాసనసభ్యులు, ఇక్కడ చరిత్రలో ఉన్నటువంటి పౌర సరఫరా శాఖ మంత్రులు ఆ రికార్డు చెప్పండి దయచేసి అధ్యక్ష, వీళ్ళు సభలోకి చెప్పండి. ఇలా ఖచ్చితంగా కరీంనగర్ జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టు కావచ్చు, లోయర్ మానేరు నేను చిన్న పిల్లలు ఉన్నప్పుడే కట్టిన అధ్యక్ష. వీళ్ళు ఇలా కొత్తగా దానికి వచ్చి నేను అడుగుతా కడియం శ్రీహరి గారు, ఇవాళ మీ ప్రాంతం గణపురం నియోజకవర్గాన్ని కూడా నీళ్ళు వచ్చే గౌరవెల్లి ప్రాజెక్టు పరిస్థితి ఏంది? ఎందుకు పూర్తి చేయించలేకపోయారు పది సంవత్సరాల?
ఏం పూర్తయింది మాకు తెలియదు. నీళ్ళు ఇవ్వను, ఇప్పుడు నీళ్ళు ఇవ్వనండి. నేను అక్కడ ఎమ్మెల్యే గౌరవెల్లి గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయిందంటే ఎందుకు నీళ్లు ఇస్తలేరు అని అడుగుతాను. ఎలా నీళ్ళు కాలువలు ఎక్కడున్నాయి రండి, మీరు సభ ఒక సభ కమిటీని సంఘాన్ని రమ్మని ప్రత్యక్ష అబద్ధం వాళ్ళు చెప్తున్నా నేను చెప్తున్నా తెలుసా అధ్యక్ష. ట్యాంక్ బండ్ పూర్తయింది, దాన్ని నిండి కానీ కాలువలే లేవు. ఇట్లా వాళ్ళు ఏది పడితే తప్పుడు సమాచారంగా కాలువలే లేవు కాంగ్రెస్ హయాంలో, నీళ్ళే లేవు అని మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? తుమ్మలు మొలిసినాయి. జాగ్రత్త, ఏ కూసో కూసో, బాగా మాట్లాడితే ఎట్లా? బాగా మాట్లాడితే కూసో, ఇదే మర్యాద. బయటికి పోయి బయటికి పోయి మా దగ్గర మా దగ్గర మా దగ్గర మా దగ్గర అధ్యక్ష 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 నేను వాళ్ళు భయపెట్టిస్తే భయపెట్టాను కాదు. కూర్చో అంటే కూర్చోనడానికి ఏం కాదు, నేను పాలేరు కాదు. వాళ్ళు కూర్చో అనగానే వాళ్ళు కూర్చో అనగానే కూర్చోడానికి పాలేరు కాదు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష నన్ను కూర్చో అనగానే భయపెట్టాను కాదు. మా మా అదే అదే నాకు కరీంనగర్ సార్ ఒక మాజీ మంత్రి ఒక మాజీ మంత్రి ఒక మాజీ అదే ఒక మాజీ మంత్రి ఒక మాజీ మంత్రి కరీంనగర్ ఒక మీటింగ్ లా సార్ కూర్చో కూర్చో అని బెదిరించేట అధ్యక్ష.
ఒక్క నిమిషం,
మీరు చెప్పండి, మీరు చెప్పండి, కూర్చుంటా నేను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మంత్రి గారు, ఒక్క నిమిషం. గౌరవ కేటీఆర్ గారు
కూర్చో కూర్చోండి సార్,
రండి, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, నేను చెప్తా, కూర్చోండి. ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి,
కూర్చో కూర్చోండి సార్, బెదిరించేది.
కూర్చోండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
సిద్ధంగా లేకపోతే వెళ్ళిపోవచ్చు. సిద్ధంగా లేకపోతే అయ్యా ఎవరికైనా ఎవరికైనా వినడానికి ఇష్టం లేకపోతే భార్య పిల్లల్ని చంపుకుంటా ఓట్లు లేకపోతే అని అడిగిన వాళ్ళు ఇక్కడ ఉండే అవసరం లేదు.
కూర్చోండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోండి.
పోవచ్చు వాళ్ళకే ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఓట్లు లేకపోతే భార్య పిల్లలతోటి శవయాత్ర చూడాల్సి వస్తుంది నేను మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? శవయాత్ర ఓట్లు లేకపోతే భార్య పిల్లలతో శవయాత్ర చూడాలన్నది కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
ఏ కౌశిక్ రెడ్డి గారు,
వాళ్ళు కూడా ఆఖరికి సానుభూతి పన్నెండేళ్ల పాప పన్నెండేళ్ల పాప అధ్యక్ష, పన్నెండేళ్ల పాపతోటే నేను చనిపోతాం మీరు ఓటేయకపోతే అంటే ఇది ఏమధ్యక్ష?
కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
దయచేసి సభ్యులు కూర్చోండి, కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి.
మళ్ళీ గౌరవ గవర్నర్ గారు కూడా రాజకీయాలు బ్లాక్ మెయిల్ అవుతున్నారు అధ్యక్ష.
Please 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 please
అటువంటి వాళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? నన్ను కూర్చోమంటారా వాళ్ళు? ఏమి నైతికత, ఏమి నైతికత ఉన్నది? ఎలా ఓట్లు వేసుకుంటే పన్నెండేళ్ల పాప ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష?
ప్లీజ్ please
అటువంటి వాళ్ళు ఎలా మేము ఓట్లు లేకపోతే ఆత్మహత్య చేసుకొని మేము ఇలా శివయాత్ర చేయాల్సి వస్తే బ్లాక్ మెయిల్ చేసుకున్న వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు అధ్యక్ష. అందుకే దయచేసి మళ్ళొక్కసారి కూడా కరీంనగర్ సంబంధించి కరీంనగర్ బిడ్డగా ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరిగింది.
మంత్రి గారు,
దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసింది. మేమందరం కూడా వరద కాలువలు చేసింది అధ్యక్ష, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీళ్ళెక్కడ అధ్యక్ష, లోయర్ మానేరు ఎవరు కట్టిన అధ్యక్ష, ఎల్లంపల్లి ఎవరు కట్టిన అధ్యక్ష. దాని మీద చెప్పకుండా ఏది పడితే చెప్తే ఇవాళ మీరు చెప్పిన గౌరవాలు కాలే. అదే హరీష్ రావు గారి దగ్గర మల్లన్న సాగర్ అవుతుంది, కొండపోచమ్మ అవుతుంది, ఇవన్నీ ఇవి ఎట్లా సార్? కాబట్టి దయచేసి మాకు కూడా కుర్చీ చేసుకొని కడతాన ప్రాజెక్టు కేసీఆర్ గారి ప్రాజెక్టు పూర్తి కాలేదని చెప్పడం కొరకు దయచేసి ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చిన అధ్యక్ష నమస్కారం. వాళ్ళు కూర్చోమంటే కూర్చొని భయపడడం కాదు అధ్యక్ష, మీ ఆదేశాన్ని పాటిస్తాం, తప్పకుండా సభా మర్యాద కాపాడుతాం.
నేను చెప్ నేను నేను చెప్ ఒక్క నిమిషం కూర్చోండి మీరు.